Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన ఉండేటువంటి దేవుడు, మనతో ఉండేటువంటి దేవుడు. ఆయన మనతో ఉన్నప్పుడు మనము గొప్ప ధైర్యము కలిగినటువంటి బిడ్డలంగా మనము ఉండగలం. అదే మోషే గారు తన ప్రజలతో తెలియజేస్తున్నటువంటి మాటలు మనం గమనిస్తే, నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనిస్తే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. సాతాను అనేక రకాలుగా భయపెడుతూ ఉంటూ ఉంటాడు. అనేక విధాలుగా భయపెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కృంగదీయాలని చూస్తూ ఉంటాడు. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు, దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు సాతాను లయపరచబడి ఇక ఎన్నడూ కూడా నీ దగ్గరికి రావడానికి భయపడేటువంటి పరిస్థితి సాతానుకు కలుగుతూ ఉంటుంది. అదే మోషే గారు ఇక్కడ అంటున్నారు, మీరు భయపడకండి, మీరు భయపడకండి. యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడండి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యొక్క బిడ్డలుగా, విశ్వాసము కలిగినటువంటి బిడ్డలుగా దేవుని యందు పటిష్టంగా నిలబడినప్పుడు మీరు దేవుని యొక్క కార్యాలు చూస్తారు తప్పకుండా అంటూ, మీరు నేడు చూచిన ఈ ఐగుప్తీయులను, మీకు విరోధులను, సాతానును ఇక మీదట మీరు ఎన్నడూనూ చూడరు. మీ దగ్గరకు రాడు. దేవుడు మీ పక్షాన ఉన్నప్పుడు, దేవుడు మీకు తోడుగా ఉన్నప్పుడు వాడు మీ దగ్గరికి రావడానికి భయపడతాడు. ఆయన యొక్క వెలుగు మన మీద ఉన్నప్పుడు మన దగ్గరికి రావడానికి సాతాను భయపడుతూ ఉంటూ ఉంటాడు. ఆయన యొక్క సన్నిధి కాంతి మన చుట్టూ ఉన్నప్పుడు సాతాను మన దగ్గరికి రావడానికి భయపడుతూ ఉంటూ ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క తోడు మనకు నిత్యము కూడా ఉండేటువంటి రీతిగా దేవుడు మనల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు. ఇక్కడ ఆయన మనం గమనిస్తే కనుక రక్షణ కలిగించేటువంటి దేవుడు, మన ఎడల గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు. ఆయన రక్షణలో మనం ఉన్నప్పుడు గొప్ప గొప్ప కార్యాలు మనము చూస్తూ ఉంటూ ఉంటాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. పొందుకుందాం, ప్రభువుని స్తుతిద్దాం. ప్రభు యొక్క రక్షణలో నడిచి భయము లేనటువంటి స్థితిలో ఈ లోకంలో సాతానుని ఎదిరించేటువంటి ధైర్యవంతులుగా ముందుకు సాగుదాం. దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పకుండా నడిపించేటువంటి గొప్ప దేవుడు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి స్వస్థత అనుగ్రహించండి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి బిడ్డలకు అయా స్వస్థత మీరు అనుగ్రహించండి. ఐసీయూలో ఉన్నటువంటి బిడ్డలను ప్రభా మీరు లేవనెత్తమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా మరి ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. సేవకులందరినీ కాచి కాపాడండి. యెరూషలేం క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాచి కాపాడండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కాచి కాపాడండి. పరిపాలిస్తున్నటువంటి యంత్రాంగానికి అంతటికీ మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.